చాలా సంతోషంగా ఉందండి.
అమ్మ
చిన్నదాన్ని గాని మా ఆయుష్ కూడా పోసుకుని మీరు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలి. మీరు ఇదే విధంగా ధర్మాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నానండి.
అమ్మ మీలాంటి తల్లులు, మీలాంటి చెల్లెళ్ళు అలా అభిమానంతో అలా కోరుకుంటూ ఉంటే భగవంతుడు అన్నీ ఇస్తాడు. ఇప్పుడు ఇప్పుడు ఏకాదశి ఒక చాలా పురాతనమైన శివాలయం ఏలూరులో
అవును.
ఓ దాదాపు రెండు గంటల ఉపన్యాసం ఇచ్చి, ఇవాళ ఏకాదశి కదా, ఉపవాసం వస్తే వీళ్ళందరూ నాకు మజ్జిగ తెచ్చిచ్చారు. మజ్జిగ చల్లగా ఉందని మెల్లగా తాగుదామని మీ పేరు పర్లేదు, ఎవరా ఫోన్ నెంబర్ ఉందని చేశాను. చాలా సంతోషం తల్లి.
చాలా చాలా సంతోషం గురువు గారు. నా వల్ల అయినంత వరకు నేను రాజమండ్రి ఇస్కాన్ టెంపుల్ లో భగవద్గీత తీసుకుంటాం, మాల తీసుకుంటాం చేశానండి.
అమ్మ
ప్రస్తుతం రామకోటి రాస్తున్నానండి.
ఆహా ఆహా సంతోషం అమ్మా, చాలా చాలా సంతోషం, చాలా సంతోషం
మీ అంటే ఈ మధ్యనే చూస్తున్నానండి మీ వీడియోస్.
అమ్మ.
అది అసలు చాలా సంతోషంగా అనిపించింది.
అమ్మ అమ్మ
నెంబర్ పెట్టమంటే పెట్టారు, మళ్ళీ కాల్ చేస్తారని అనుకోలేదు గురువు గారు.
అమ్మ
ఆ కృష్ణ ఎప్పుడూ మీకు తోడుగా ఉండాలి.
<laughs> అమ్మ అమ్మ అమ్మ
ఆ నేను కోరుకోగలిగింది మాత్రం అదే అండి. కన్నయ్య అయితే నాకు నేను అడిగినవన్నీ నాకు ఇచ్చాడండి.
చాలు,
ఇది కూడా మీ ఇస్తాడనే అనుకుంటున్నా.
ఇస్తాడు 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 నే అమ్మ ఇస్తాడు
ఆ ఆ రామకృష్ణుల దయతో మీరు ఎప్పుడు సంతోషంగా చల్లగా ఉండాలి.
అమ్మ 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 కోరుమామిడోళ్ళు కోరుకున్నాక కోరుకున్న నరసింహస్వామి చేయకుండా ఉంటాడా చెప్పండి?
<chuckles>
<laughs> అమ్మ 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 మనం నేను ఎందుకు ఇంత రెబలిస్టిక్గా ఇంత తిరగాల్సి వస్తుందంటే, మనం చాలా గొప్ప వాళ్ళకి వారసులం.
అవును అవును గురువు గారు, అదైతే నిజమండి.
అది మర్చిపోయి చ బాధగా ఉంటుందమ్మా. ఇప్పుడు మీ మీరు ఒక తల్లి కదా, మీ పిల్లలకి మీరు వండి పెడితే అది వాళ్ళ కాళ్ళతో తన్ని వెళ్ళిపోయి రోడ్డు పక్కన చెత్త తింటే మీకు ఎంత కడుపు కాలిపోద్ది అంటారు?
అవును. ఆ అవును అవును గురువు గారు, అది నిజంగానండి.
సేమ్ నాది కూడా అలా తల్లి కడుపు కాలిపోయిన బాధే నాది కూడా.
అవునండి అవునండి, అసలు అర్థమవుతుందండి. అది మీరు చెప్పే విధానం అసలు మీ పాపం ఎంత ఇదిగా చేస్తున్నారన్నది అర్థం అవుతుంది. మేము ఏం చేయగలం అంటే ఓన్లీ మీకు ఇప్పుడు చూసినా కృతజ్ఞత చెప్పడం, ఏదో thank you sir అని చెప్పడం తప్పితే ఏమీ చేయలేకపోతున్నామే అనిపిస్తుంది నిజంగానే. మీరు చేసే పని నాకు మరుజన్మ మళ్ళీ కృష్ణయ్య ఇస్తే అలా సనాతన ధర్మం వైపు ఉండేలా కావాలనే కోరుకుంటున్నానండి కృష్ణయ్యని.
మీ మాటలు ఇక్కడ దాదాపు పదిహేను మంది వింటున్నారు. ఇద్దరు తల్లులు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ బంధువులు. <laughs> అమ్మ చాలా సంతోషం. అయితే నేనేమంటానంటే, నాలాంటి వాడు వాస్తవానికి మునివృత్తిని అవలంబించిన వాడు.
గురువుగారు
మునివృత్తిని అవలంబించడం అంటే మౌనం చెయ్యాలి.
ఆ అవును గురు.
మొన్న నేను ఒక ఇంటర్వ్యూలో ఆ యాంకర్తో, అమ్మ నేను ఒక సంవత్సరం మౌనం చేద్దాం అనుకుంటున్నాను అన్నాను. అలా అన్నప్పుడు ఆ యాంకర్ ఏమని అడగ అడగాలి? ఎందుకంటే అని అడగాలి కదా.
అవునండి.
ఆవిడ అడగకుండా తలకాయ ఇలా అడ్డంగా ఊపుతుంది. అడ్డంగా ఊపడం అంటే మీరు చేయకూడదని.
ఆ అదేనండి.
ఏ- ఎందుకు చేయకూడదో తర్వాత చెప్తాను, ఎందుకు చేయాలనుకుంటున్నానో చెప్తాను అన్నా.
అర్థమైంది. హ్మ్. ఆ!
ఎందుకు మౌనం చేయాలనుకున్నా అంటే, మనిషి అంతరిక్ష ప్రయాణం చేసినా చేయకపోయినా అంతర్ముఖ ప్రయాణం చేయాలి.
ఆ! ఆ! అవును గురు.
వాస్తవానికి నాలాంటి వాడు ఇలా ఫైట్లు అవి చేయడానికి, గొడవలు అవి పెట్టుకోవడానికో దేనికో నా లైఫ్ కాదు. నా లైఫ్ దేనికంటే బాగా చదువుకోవడానికి, బాగా వినడానికి, బాగా భజన చేయడానికి.
అవును. ఆ!
మరి ఫైట్ ఎందుకు చేయాల్సి వస్తుందంటే, వచ్చే తరం భజన చేయాలంటే ఇప్పుడు నేను ఫైట్ చేయాలి.
అవును గురువుగారు. అదైతే హండ్రెడ్ పర్సెంట్‌కి టూ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ గురువుగారది.
అవునా? అందుకోసం.
హ్మ్. నిజంగానే మేము చేయాలనుకున్నా చేయలేమండి. అలాంటిది మీరు అలా ఉండి చేస్తున్నారంటే చాలా సంతోషంగా అనిపించింది. ఎన్నాళ్ళు మీది వీడియోస్ వినలేదని చాలా బాధపడ్డాను. కానీ ప్రతీదీ అసలవి వింటుంటేనే చాలా సంతోషంగా అనిపిస్తుంది. నిజంగా ఆహ్, రామయ్య, కృష్ణయ్య మీకు తోడుగా ఎప్పుడూ ఉండాలనే కోరుకుంటున్నానండి.
సంతోషం.
నా కృష్ణయ్య నాకన్నీ ఇచ్చాడు. నేను ప్ర అడిగిన ప్రతీదీని. నా పిల్లలు చదువుకుంటున్నారండి ఇద్దరు పాప, బాబును.
అమ్మ అమ్మ అమ్మ
అందరూ స స సంతోషంగా ఉన్నానండి.
అమ్మ
రామకోటి రాయడానికి అది నండూరి శ్రీనివాస్ గారు ఆయన వీడియోస్ కూడా చూస్తానండి.
అమ్మ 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 అమ్మ
ఆహ్, మీలా మీలాంటి వాళ్ళు దేశానికి కావాలండి.
అమ్మ
మేమంటే కర్మను అనుభవించడానికి పుడతాను మాత్రమే.
అమ్మ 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 అమ్మ
మీరు కారణ జన్ములండి. ఇలాంటివి చేయాలంటే ఎంతో అదృష్టం ఉండాలి. నాకైతే ఈరోజు ఏకాదశి చాలా సంతోషంగా ఉందండి.
<chuckles> ఆహా.
రామయ్య రామకోటి రాసుకుంటున్నాను. మీరు కాల్ చేయటం చాలా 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 సంతోషంగా ఉందండి.
<chuckles>
మీరు చేస్తారని నేను అనుకోలేదు గురువుగారు.
<laughs>
కాకపోతే మళ్ళీ చేయటం మిమ్మల్ని డిస్టర్బెన్స్ చేసినట్టు అవుద్ది. మీకు టైం చాలా తక్కువగా ఉంటది కదా! అని నేను మళ్ళీ డిస్టర్బ్ చేయలేదండి.
అమ్మ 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 చ <laughs>
మీరు చేస్తారనైతే అనుకోలేదండి. నా రామయ్య గారు, కృష్ణయ్య తప్పకుండా మీతో చేయించారు.
అంతే అమ్మ.
చాలా సంతోషం గురువుగారు.
హ్మ్. చాలా ఆనందం అమ్మ. మీలాంటి తల్లులు చేయాల్సిన పని ఒక్కటే, వచ్చే తరం కోసం నా తాపత్రయం అర్థం చేసుకుని ఆ పిల్లలని, మీ మీ పిల్లల్ని, మీ బంధువుల పిల్లల్ని, మీ చుట్టుపక్కల వాళ్ళ పిల్లల్ని, వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తే ఏం లేదు.
ఆ! అవును. ఆ!
ఇప్పుడు పిల్లల్ని ఇక్కడ ఎనిమిది చదివే పిల్ల, ఏడు చదివే పిల్లోడు, ఐదు చదివే పిల్ల, నాలుగేళ్ల పిల్ల, ఐదేళ్ల పిల్లలు, ఇంతమంది పిల్లలు వచ్చారు.
ఆ! ఆ! హ్మ్. ఆ! హుహు.
వాళ్ళందరితో ఏదో రామాయణం క్వశ్చన్ అది అడిగాను. పాపం వాళ్ళు చిన్నపిల్లలైనా కూడా బాగా ఆన్సర్ చేశారు.
హ్మ్. అవును.
కాబట్టి ఈ పిల్లల్ని మనం కాపాడుకుంటే చాలమ్మా.
హ్మ్. అవును గురువుగారు. ముందు అది వాళ్ళు నేటి భవిష్యత్తుకి ఆళ్ళు పునాది కావాలండి పిల్లలు.
వా- వా- వాళ్ళే కదమ్మా, వాళ్ళే కదమ్మా.
అవునండి.
నేను ఇంకో బాధపడేది ఏంటంటే, ఇప్పుడు నేనున్న గుడి ఏదైతే ఉందో అది అగస్త్య మహర్షి ప్రతిష్ఠ చేసిన శివుడు.
హ్మ్. ఆ! ఆ! అవును గురు.
మొన్న పెడన వెళ్ళా, అది అగస్త్య మహర్షే.
హ్మ్. ఆ!
అలాగే ఒక ఇవాళ ఏకాదశి కదా, సరిగ్గా పోయిన ఏకాదశికి నేను దువ్వలో ఉన్నాను.
అవును గురు. ఆ!
ఇవాళ ఎంత, ఐదా ఆరా?
ఐదో తారీఖు గురువుగారు.
ఇవాళ ఐదు. ఏ అంటే పదిహేను రోజుల క్రితం అంటే ఇరవయో తారీఖు.
ఆ!
ఇరవయో తారీఖు దువ్వలో ఉన్నా.
హ్మ్.
దువ్వలో దూర్వాసుడు ప్ర పూజించిన శివుడు, కర్కోటకుడు ప్రతిష్ఠించిన శివుడు, అంటే కృతయుగం నాటి గుడి.
ఆ! ఆ! అవును గురు.
ఆ ఏకాదశికి అక్కడ, ఈ ఏకాదశికి ఇక్కడ ఉన్నా.
ఇక్కడ. హ్మ్.
అప్పుడు శివాలయం, ఇప్పుడు శివాలయమే. అప్పుడేమో అగస్త్యుడు, అప్పుడు దూర్వాసుడు, ఇప్పుడేమో అగస్త్యుడు.
ఆ!
దుబాయ్లో ఉన్నది కూడా మా తమ్ముడే.
ఇద్దరు మనకి దేశాన్ని అసలు ప్రపంచానికే మేలు చేసిన వారండి వాళ్ళందరూ కూడా. నాకు తెలిసిన కొన్ని కొన్ని వింటా ఉంటాను దే- ఈ దేవుడివి.
కరెక్ట్ కరెక్ట్ అమ్మా,
ఆ నామస్మరణ ఒకటే చాలనుకుంటాను. అంటే కొంచెం ఆరోగ్యం సహకరించదు, దీపారాధనలు అవి చేయను కానండి.
అంతే అమ్మ.
మీకు కృష్ణయ్య నా ఇంట్లో కృష్ణయ్యని మీకు చూపిద్దామని ఫోటో పెట్టాను.
చూస్తా,
ఆ కృష్ణయ్యని నీట్ గా చూసుకుంటా అంతేనండి.
చాలు చాలు చాలమ్మా చాలు.
పొద్దున్నే దండం పెట్టుకుంటాను.
ఇప్పుడు కృష్ణుడు మన ఏమడిగాడు? పత్రం పుష్పం పుష్పం పత్రం పుష్పం
ఆ,
పొలంతో.
ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి. ఇలాగే ఇలాగే ఏ తదహం భక్త్యా ఉపహృత అశ్నామి ప్రయతాత్మన. అంటే ఒక పువ్వు కానీ, ఓ పండు కానీ, ఒక తులసి దళం కానీ, కొంచెం జలం కానీ నాకు ప్రేమతో అర్పిస్తే నేను స్వీకరిస్తాను,
ఆ, అంతే. ఆ. ఆ, నేను అదే అనుకుంటాను గా- గురుగారు.
అంతే.
ఏంటంటే నీ నామస్మరణే నీకు నైవేద్యం, నీకు దీపారాధన, నీకు తులసి దళం, నీకు జలం అన్ని నీ నామస్మరణే కృష్ణయ్య. నీ నామజపం తప్పితే ఇంకోటి చేయలేను. ఓపికన్నప్పుడు చేసుకుంటానండి, పండగలకి అట్లకి పూజ చేసుకుంటా.
అది హైలైట్ అమ్మా.
కొంచెం టాబ్లెట్ వేసి నైట్ వేసుకుంటేనే కానీ నిద్ర పట్టదు.
అమ్మ
మార్నింగ్ పొద్దుటే కొంచెం గమ్ములు లెగాలన్నా ఇబ్బంది.
అమ్మ
అందు గురించి అని ఇంక కృష్ణయ్యకి నేను నా పరిస్థితి నీకు తెలుసు కాబట్టి నేను చేసే నామస్మరణే స్వీకరించమని చెప్తానండి.
చాలమ్మా. అన్నమయ్య అంటాడు కదా, తనువే గుడియట తలయే శిఖరమట, నే తిన్న రుచులే నైవేద్యములట.
ఆ.
అంటే నా శరీరమే గుడి, నా తలకాయే శిఖరం, నేను తిన్నదే నైవేద్యం. అంటే మన ఓపిక లేనప్పుడు మనం కలిగి ఉండవలసిన భావం అదే.
ఉమ్. ఉమ్.
నామం నామస్మరణ ధన్యోపాయం నహి నహి రక్ష దుఃఖం కన్నా.
ఆ.
కాబట్టి మీరు చక్కగా నామం చేస్తూ ఉండండి అమ్మ.
ఉమ్. ఆ, అలాగే గురువుగారు, తప్పకుండానండి.
మీ మీరు మీ అంతే అమ్మ
మీరు ఒకవేళ ఎప్పుడన్నా రాజమండ్రి సైడ్ వస్తే కనుక ఒక్క ఫోన్ చేస్తే నేను రాజమండ్రి మా వారిని తీసుకుని వస్తానండి.
అమ్మ అమ్మ. ఇప్పుడు నేను ఏలూరులో ఉన్నాను, రేపు అనపర్తిలో ఉంటాను, ఎల్లుండ రాజమండ్రిలో ఉంటాను, అవతలేలుండ తొమ్మిదో తారీఖు తాడేపల్లిగూడెం దగ్గర గణపవరంలో ఉపన్యాసం ఉంది.
ఆ, ఓ- ఈ ఆ,
మీ మీకు ఎక్కడ కుదిరితే అక్కడ రండి, నాలుగు ఆప్షన్లు.
అలాగే గురువుగారు, అలాగే గురువుగారు, అలాగేనండి.
అమ్మ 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 నేను చాలా అలసిపోయాను, మళ్ళీ పొద్దున్న లేవాలి.
అలాగే గురువుగారు.
అమ్మ అమ్మ అందరూ అందరితో పాటు ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవిందా.
గోవింద.
గోవింద.
అమ్మ హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ.
హరే కృష్ణ. చ- అసలు చాలా సంతోషం గురువు గారు.
సంతోషం తల్లి. అమ్మ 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 మీ పేరు మీ మీ పేరేమన్నారు?
కృష్ణ ఎప్పుడు తోడుగా ఉండాలి మీకు. ఆ, స- సంతోషం గురుగారు. స- అనిత గురువు గారు.
అబ్బా అబ్బా మా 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 అక్క, ఇద్దరు అక్కలు ఉన్నారు, ఇద్దరు సత్య సత్యవతి, ఇద్దరు మా అక్కలే.
ఆ! అంటే ఈయన పేరు ఈయన పేరు రాంబాబు అండి. ఆయన అనిత అయితే పంతులు గారు పెళ్లయ్యేటప్పుడు సత్య అని యాడ్ చేసి సత్య అనిత చేశారండి.
పో సంతోషం. మా నాన్నగారి పేరు కూడా సత్యనారాయణ. మనకు కావాల్సిందే సత్యము.
ఆ! అవునే.
సత్యము సత్యము సకల సురలలో నిత్యుడు శ్రీహరి నిర్మలుడు, ప్రత్యక్షమిదే ప్రాణుల లోపల అత్యంతము శరణన రోయితని.
ఆ! ఆ!
అమ్మ అమ్మ
ఆ! అవును గురుగారు. అంటే ఎవరడిగినా సత్య అనిత అనే చెప్తానండి. అంటే అనిత అనేది ఇంక అక్కడితో ఆగిపోయింది.
అలాగే చెప్పాలి,
సత్య అనిత అని ఇంక సత్య అనిత అనే చెప్తానండి.
అలాగే చెప్పాలి. అమ్మ అమ్మ హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
హ్మ్. ఆ! హరే కృష్ణ గురువుగారు. చాలా చాలా సంతోషంగుందండి.
అమ్మ అమ్మ <laughs> అమ్మ అమ్మ అరే నేను నేనేమనుకున్నాను చెప్పనా, మీ పేరు పడగానే ఎవరో టీవీ యాంకర్లు ఇంటర్వ్యూ కోసం అని ఊహించాను.
ఏకాదశికి ఇచ్చిన కృష్ణయ్య కానుక ఇది మీరు ఫోను చేయటం. ఆ! ఆ! తప్పకుండా గురువుగారు. ఆ! ఆ!
<laughs> అంటే వాళ్ళు తెగ ఫోన్లు చేస్తారు కదా, అక్కడ ఇంటర్వ్యూ ఇక్కడ ఇంటర్వ్యూ అని అలా ఊహించాను.
ఆహా! అదే. అదే గురువుగారు. హ్మ్.
పేరు ఏదో చివర అక్షరాల పక్క చూసి.
అదే. అదే గురువుగారు. హ్మ్.
అమ్మ చాలా సంతోషం తల్లి. అమ్మ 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 అమ్మ
ఆ! చాలా సంతోషం గురుగారు. మీతో మాట్లాడతానని అనుకోలేదు.
అమ్మ
కృష్ణయ్య దయ వల్ల మీరు మాట్లాడారు. నాకు ఇది చాలండి సంతోషం.
అమ్మ అమ్మ
మీరెళ్ళే ప్రతి చోట మీకు కృష్ణయ్య తోడుగా ఉండాలని కోరుకుంటున్నానండి.
అమ్మ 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 హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
హ్మ్. హరే కృష్ణ అండి. హరే కృష్ణ.